హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో నందమూరి బాలకృష్ణ యొక్క అఖండ 2 చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికే పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకొని మహాకుంభమేళలో షూటింగ్ను ప్రారంభించిన సంగతి మనందరికీ తెలుసు. ఇప్పటికే 4 చిత్రాలు ఘన విజయం సాధించి ఐదో చిత్రంతో కూడా మరోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు మన నందమూరి నరసింహం బాలకృష్ణ. అయితే ఈ చిత్రానికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, అఖండ 2లో లేడీ అఘోరగా ఒక ప్రముఖ సినీ నటిని ఎంపిక చేసినట్లు మనకు తెలుస్తున్నది. లేడీ అఘోరి పాత్రకి ప్రముఖ నటి అయినటువంటి శోభనను ఎంపిక చేసినట్లు, ఆమె ఈ పాత్రకి బాగా సూట్ అవుతుందని, ఆమె కూడా తన యొక్క పాత్రకి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకొని ఈ పాత్రలో నటించడానికి ఆమె ఒప్పుకున్నట్లు స్వయంగా బోయపాటి సీనే తెలియచేయటం జరిగింది. అఖండ మొదటి చిత్రం ఎంత ఘన విజయం సాధించిందో మనందరికీ తెలుసు. అఖండ 2 చిత్రంలో మాత్రం లేడీ అఘోరిగా ప్రముఖ సినీ నటి అయినటువంటి శోభన నటించటం, ఈ చిత్రం అంతా కూడా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ముఖ్యాంశాలని చిత్రీకరించటం, మహాకుంభమేళలో ఈ చిత్రం యొక్క షూటింగ్ని ప్రారంభించటం ఈ చిత్ర ఘన విజయానికి నాంది పలుకుతాయని స్పష్టంగా చెప్పవచ్చు. ఏది ఏమైనా ఈ చిత్రాన్ని దసరా కల్లా పూర్తి చేసుకొని దసరా పండుగ రోజున అఖండ 2ని రిలీజ్ చేయడానికి అన్ని రంగాలను సిద్ధం చేస్తున్నారు నిర్మాతల బృందం. మరికొన్ని విషయాలని తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నందమూరి అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నది మా Mahanandi TV.